తూదీనే అమ్మా జీవితం, పళ్ళు లేని కుక్క కరిస్తే సూది లేని ఇంజక్షన్ వేయించుకునే అంట ఈనటోడు.
ఆ ఇంట్లో ఉన్న అన్ని వయసుల ఆడాల దర్శనమైంది కదరా, ఒక్క అమ్మాయి తప్ప.
అవునరా, నువ్వు చెప్పింది కరెక్టే. నానితే రోయ్,
అనితా ఓ వనితా నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా.
వాడి ధరణి కంటే ముందు నానితని చూసి వచ్చా. ఈ గ్లాస్ పట్టుకోవాయి.
వారిని
ఇప్పుడు చూడండి రా, నాలోని కవి తన మనసుని కకావికలం చేస్తాడు.
ముందమ్మాయి తనకుండా చూసుకోరే.
మే అనిత, ఇది నీకోసమే, చదువుకో.
ఏంది బే ఇది?
జనాలు వాట్సాప్ ఫేస్బుక్లతో ఇసిగిపోయి ఉండరు మ్యా. గోయింగ్ బ్యాక్ టు రూట్స్ అని చెప్పి నా మనసులోని భావాలన్నీ సూటిగా సుత్తి లేకుండా స్ప్రైట్ తాగినట్టు కవితగా రాసిన అంట. తీసుకో.
ధోని అయ్యా, సిగ్గులేదురా?
లేదు, మీ షాపులో ఉంటే చెప్పు, కిలో కొనుక్కుంటా.
ఇంకొక్కసారి ఇటొచ్చినావనుకో నిన్ను బొందబెట్టి భోజనం పెడతా.
వెజ్జా నాన్ వెజ్జా?
చల్ హట్.
ఏయ్ Paper Boy, ఏంటిది? న్యూస్ పేపర్ వేస్తున్నావా లేదా పాంప్లెట్స్ వేస్తున్నావా? రోజు ఏంటి బాబు మాకు ఈ టార్చర్? నిన్నే.
సారీ అండి, ఇంకోసారి రాకుండా చూసుకుంటాను.
ఇంకోసారి వస్తే నువ్వు రావు.
సరే మ్యామ్.
ఏ సూర్య, గుడ్ మార్నింగ్.
ఏయ్ కాకా, రవిగాడికి గద్వాల రెడ్డి గారు అమ్మాయి దర్శనమైనట్టుంది.
ఏందిరా నువ్వు అనేది?
అబ్బబ్బబ్బా, ఏం జోరు మీద వస్తున్నాడో చూడ.
ఏ మంచి బట్టర్.
అడ్డడ్డడ్డడ్డ, ఫేస్ లో కళ్ళ చూడు కాకా. ఏయ్ తేనె పలుకుల వయారి చురుకు చూపుల సింగారి మనోహరంబైన రూపురేఖల నిలువెత్తు నెరజాణ నీ పిలుపు కోసమే మా బస్తీ పోరడు ఎదురు చూస్తున్నాడు సొగసరి మనసెరిగి మావాడి మనసెరిగి మాట కొలుపు గదా తరుణీ ఓ ధరణి.
వాహువా వాహువా చానా పోరడు తరుణి ధరణి అని అంటే ఎవరైనా అర్రా అట్ట కాదురా. ఏయ్ అరే అరే బ్రహ్మణ లోక సంచారి బుద్ధి చెప్పిన వల్ల భూమి నాచారి విద్య చెప్పినాడు విధి నాచారి చదువు చెప్పినాడు సంభాషణ చాల్. ఆ సౌత్ ఆఫ్రికాలో పుట్టిన ఇప్పుడు ఇండియాకి చేరడానికి రెండు వేల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఐజాక్ న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం అర్థం కావడానికి రెండు వందల ఏళ్ళు పట్టింది బిడ్డ. ఆ పువ్వులాంటి పిల్ల మనసులో మరణం మీద ప్రేమ పుట్టడానికి ఇంకెన్ని ఏళ్ళు పడతాయి బిడ్డ. మా అమ్మలారా కన్నెట్టుంటుందో కాలెట్టుంటుందో గిచ్చకి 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 రంగెట్టుంటుందో పొంగెట్టుంటుందో గిచ్చకి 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 బస్తీలోనే ఉంటదా బల్ల మీద పంటదా,
బస్తీలోన ఉంటదా బల్ల మీద పంటదా,
ఆ దొడ్డి బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా,
దొడ్డు బియ్యం తింటదా గుడ్డి దీపం అంటదా.
దరిపప్పు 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 సంపులన్నీ సొంతమయ్యా చెప్పుట్రా. గిచ్చకి గిద గిచ్చకి గిద గిచ్చకి గిద.
ఏ రే రే బ్లడ్ వస్తుందిరా. అయ్యయ్యో, మా ఆనందం నిన్ను బాధ పెట్టిందా? రే ఒక బంద్ తీసుకురా.
ఇదో.
ఈ రోజు నుంచి నువ్వు ఉండాల్సింది వీధిలో కాదురా, మా ఇంట్లో. <laughs>